Rajamouli దర్శకత్వంలో ఎన్టీఆర్, రామ్ చరణ్ హీరోలుగా తెరకెక్కుతున్న మల్టీ స్టారర్ మూవీ విషయంలో కొంతకాలంగా ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. అయితే ఈ చిత్రానికి సంబంధించిన విషయాలు బయటకు పొక్కకుండా రాజమౌళి చిత్ర బృందం చాలా జాగ్రత్తలు తీసుకుంటోంది. ముఖ్యంగా ఎన్టీఆర్, రామ్ చరణ్ పాత్రలు సినిమాలో ఎలా ఉండబోతున్నాయి, వారి గెటప్స్ ఏంటి అనే విషయంలో క్యూరియాసిటీ ఓవైపు హై రేంజ్ లో ఉండగా తాజాగా ఓ ఆసక్తికర కథనం ప్రచారంలోకి వచ్చింది. అందులోని విషయాలు అభిమానులను ఉత్తేజపరిచే విధంగా ఉన్నాయి. ఇందులో నిజమెంత అనేది తేలాల్సి ఉంది. ఈ సినిమా బ్యాక్డ్రాప్ విషయానికొస్తే పంతొమ్మిది వందల ఇరవై నాటి కథాంశంతో ఈ సినిమా ఉండబోతోందని, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా జరిగే పోరాటం నేపథ్యంలో సినిమా ఉంటుందని అంటున్నారు. ఇందులో దేశభక్తులుగా చరణ్, ఎన్టీఆర్ కనిపించబోతున్నారట. బ్రిటిష్ వారి సంపదను కొల్లగొట్టే దొంగ పాత్రలో ఈ చిత్రంలో ఎన్టీఆర్ కనిపిస్తారని సమాచారం. బ్రిటిష్ వారిని ముప్పు తిప్పలు పెడుతూ మూడు చెరువుల నీళ్లు తాగించే రేంజ్లో యంగ్ టైగర్ రోల్ ఉంటుందని టాక్. బ్రిటిష్ ప్రభుత్వంలో పనిచేసే పోలీస్ పాత్రలో రామ్ చరణ్ కనిపిస్తాడని, అయితే బ్రిటిష్ వారి తరపున పనిచేస్తున్న నరనరాల్లో దేశభక్తితో ఉండే పాత్రలో మెగా పవర్ స్టార్ కనిపించబోతున్నారని అంటున్నారు. బాహుబలి సినిమాకు కథ అందించిన రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ ఈ చిత్రానికి కథ అందిస్తున్నారు. స్టోరీ సైతం ప్రేక్షకులు థ్రిల్ అయ్యేలా ఉంటుందని, కల్పిత కథే అయినా స్వాతంత్ర పోరాటానికి సంబంధించిన అంశాలు అద్భుతంగా ఉంటాయని టాక్. మూడు వందల కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో డివివి దానయ్య ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ బడ్జెట్ ఈ రేంజ్ లో ఉందంటే సినిమా ఏ రేంజ్ లో ఉంటుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. బాహుబలి సినిమాను మించిపోయేలా ఈ చిత్రం ఉండటం ఖాయం.